రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా పర్యటిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం సాయంత్రం నాలుగు గంటలకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట మండలం నర్సారెడ్డి కండ్రిగ క్రాస్ రోడ్డు సమీపంలో ఏర్పాటు చేసి ఉన్న మేమంతా సిద్ధం సభలో పాల్గొననున్నారు. ఈ క్రమంలో సభా ప్రాంగణాన్ని సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి సభా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఉదయం పదకొండు గంటలకు పెళ్లకూరు మండలంలోని చిల్లకూరు గ్రామం వద్ద నియోజకవర్గంలోకి అడుగు పెడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మంగళ వాయిద్యాలతో స్వాగతం పలకనున్నట్లు తెలిపారు. అనంతరం చావాలి వద్ద మధ్యాహ్న భోజన విరామం తర్వాత మూడు గంటల ముప్పై నిమిషాలకు బస్సు యాత్ర ప్రారంభమై నాలుగు గంటలకు నాయుడుపేటలోని సభ వద్దకు సీఎం చేరుకోనున్నట్లు తెలియజేశారు. సుమారు రెండు లక్షలకు పైగా ప్రజలు ఈ సమావేశానికి హాజరవుతారని ఆయన అన్నారు. నాయుడుపేటలో మేమంతా సిద్ధం సభకు విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు సూళ్లూరుపేట శాసనసభ అభ్యర్థి శ్రీ కిలివేటి సంజీవయ్య గారికి మరియు తిరుపతి పార్లమెంటు అభ్యర్థి మద్దెల గురుమూర్తి గారికి, తడమండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు మీ తుమ్మ జయప్రద శశికుమార్, తడ కండ్రిగ సర్పంచ్ మరియు క్రిస్టియన్ మైనార్టీ ప్రెసిడెంట్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.